ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు మనం దుర్గా అమ్మవారి యొక్క తొమ్మిది రూపాలు, అమ్మవారికి పదో అవతారం రాజరాజేశ్వరి అవతారం, మొత్తం పది అవతారాలకు సంబంధించి పది అమ్మవార్ల యొక్క గాయత్రి మంత్రాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. మాకు పది రోజులు నవరాత్రులు చేసేటప్పుడు పది అమ్మవార్ల యొక్క అష్టోత్తర నామాలు, సహస్రనామాలు, అమ్మవార్ల యొక్క కవచం, సప్తశతి ఇలాంటివి అన్ని చదువుకోవడానికి మాకు వీలు లేదు, టైం లేదు, మేము చదువుకోలేము అనుకునే వారికి ఈ గాయత్రి మంత్రాలు పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, యాభై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ చదువుకోవడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందుకనే మీ అందరికీ తెలియజేయాలి అనే ఉద్దేశంతో పది గాయత్రి మంత్రాలను ఈ వీడియోలో మీకు పొందుపరిచి ఇవ్వడం జరుగుతుంది. మొట్టమొదటిగా బాలా త్రిపుర సుందరి దేవి అవతారం కాబట్టి బాలా త్రిపుర సుందరి దేవి యొక్క gayathri mantram. ఓం భువనేశ్చే చ విద్మహే ఆధార సత్యే చ ధీమహి తన్నో బాలా ప్రచోదయాత్. రెండవ అలంకరణ శ్రీ గాయత్రీ దేవి అలంకరణ. గాయత్రీ దేవి యొక్క gayathri mantram. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మూడవ అమ్మవారి రూపం అన్నపూర్ణాదేవి రూపం. అన్నపూర్ణమ్మ gayathri mantram. అన్నపూర్ణాయై విద్మహే జగన్మాత్రే చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. అమ్మవారి యొక్క నాలుగవ రూపం, నాలుగవ అలంకరణ శ్రీ లలితాదేవి అలంకరణ. లలితా gayathri mantram తెలుసుకుందాము. లలితాయై చ విద్మహే కామేశ్వర్యే చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. అమ్మవారి యొక్క ఐదవ రూపం, ఐదవ అలంకరణ మహాచండి అలంకరణ. మహాచండి gayathri mantram ఇప్పుడు తెలుసుకుందాము. ఓం మహామాయాయై విద్మహే చండికాయే చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. అమ్మవారి యొక్క ఆరవ రూపం, ఆరవ అలంకరణ మహాలక్ష్మీదేవి అలంకరణ. అయితే మహాలక్ష్మి అమ్మవారి యొక్క gayathri mantram ఇప్పుడు తెలుసుకుందాము. ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ఇప్పుడు అమ్మవారి యొక్క ఏడవ రూపం సరస్వతీదేవి రూపం. సరస్వతి అమ్మవారి యొక్క gayathri mantram తెలుసుకుందాము. ఓం సరస్వత్యే చ విద్మహే బ్రహ్మ సత్యే చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. ఇప్పుడు దుర్గమ్మ వారి యొక్క ఎనిమిదవ రూపం, ఎనిమిదవ అలంకరణ శ్రీ దుర్గాదేవి అలంకరణ. దుర్గా gayathri mantram ఇప్పుడు తెలుసుకుందాము. ఓం కాంత్యాయనాయ విద్మహే కన్యాకుమార్యే చ ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. దుర్గమ్మ వారి తొమ్మిదవ రూపం, తొమ్మిదవ అలంకరణ మహిషాసురమర్దిని రూపం అలంకరణ. మహిషాసురమర్దిని gayathri mantram తెలుసుకుందాము. మహిషాగ్నే చ విద్మహే జగన్మాత్రే చ ధీమహి తన్నో మాతా ప్రచోదయాత్. దుర్గమ్మ వారి యొక్క ఆఖరి అలంకరణ, ఆఖరి రూపం దశమి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణ. శ్రీ రాజరాజేశ్వరి gayathri mantram ఇప్పుడు మనం తెలుసుకుందాము. రాజేశ్వర్యే చ విద్మహే శ్రీ భవానీ చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. చూశారు కదా, పది రోజులు పది అలంకరణలు, పది అమ్మవార్ల యొక్క గాయత్రి మంత్రాలు మీకు నేను తెలియజేశాను. మీరు ఏం చేస్తారు అంటే, మీకు అష్టోత్తరాలు సహస్రనామాలు చదవడం రాదు అనుకునేవారు ఈ యొక్క గాయత్రి మంత్రాన్ని ఆ రోజు ఏ అమ్మవారి అలంకరణ అయితే ఉందో ఆ అమ్మవారి యొక్క గాయత్రి మంత్రాన్ని జపిస్తూ కుంకుమతో మీరు అమ్మవారి ముందు పూజ చెయ్యండి. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. వీడియోనైతే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం ఛానల్ని మర్చిపోవద్దు. అందరికీ నమస్కారం. ఉంటాను మరి.